Chittoor జిల్లా పలమనేరు మండలం ముస్లిం మడుగు వద్ద ఏర్పాటు చేసిన ఎలిఫెంట్ హబ్లోని ఏనుగులను చూసేందుకు సందర్శనకు తొందరలోనే అనుమతి ఇస్తామని సబ్ డిఎఫ్ఓ వేణుగోపాల్ పేర్కొన్నారు. ఇప్పటికే అనుమతుల కోసం ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చామన్నారు. ఈ నెలాఖరులోగా అనుమతులు రావచ్చన్నారు. టికెట్ ధరను ఉన్నతాధికారులు నిర్ణయిస్తారని ఆయన పేర్కొన్నారు. ఉత్తరాంధ్రకు సైతం ఇక్కడి నుంచి కుంకి ఏనుగులను పంపి అక్కడ తిరుగుతున్న అడవి ఏనుగులు కట్టడి చేసేందుకు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన వివరించారు.
గారు ఒక 4 డేస్ క్రితం విజిట్ చేశారు. ఆయనకు ప్రపోజల్స్ పంపించాము. అక్కడ నుంచి ప్రపోజల్స్ ఆర్డర్స్ వస్తానే మనకు సందర్శకులకు టికెట్ పెట్టి మనం అనుమతిస్తాం. అతి తొందరలో మేబీ ఈ మంత్ ఆఖరికి రావచ్చు, లేకపోతే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఆర్డర్స్ రావచ్చు. తర్వాత మనకి ఉత్తరాంధ్రలో కూడా శ్రీకాకుళం జిల్లాలో ఒక హెర్డ్ ఉంది. ఒక 14 నుంచి 15 ఎలిఫెంట్స్ ఉన్నాయి. అక్కడ కూడా పిల్లలతో ఉన్నాయి. దాన్ని కూడా ఈ డ్రైవ్ చేయాలని head office drive and capture చేయాలని చెప్పి హెడ్ ఆఫీస్ భావిస్తుంది. అందుకనే ఈ ఎలిఫెంట్స్ కూడా మోస్ట్లీ ఒక దసరా తర్వాత అక్కడ తీసుకుపోయి ట్రైన్ చేసి ఆ ఎలిఫెంట్ని క్యాప్చర్ చేయడానికి మనకి ఆర్డర్స్ ఆల్మోస్ట్ వచ్చాయి. తర్వాత ఈ ఆపరేషన్స్ కూడా కొనసాగుతుందన్నమాట. స్టేట్ వైడ్ ఎక్కడున్నా కానీ ఈ మన కుంకి ఎలిఫెంట్స్, ఈ ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్ అనేది మెయిన్ హబ్ అనమాట. ఎలిఫెంట్ ఆపరేషన్స్ కానీ, కుంకి ఆపరేషన్స్ కానీ, ట్రైనింగ్ కానీ, ఎవ్రీథింగ్. ఇంకా ఫ్యూచర్లో ఇది ఒక మెయిన్ ఎలిఫెంట్ హబ్, ఎలిఫెంట్ హాట్స్పాట్గా ఉంటుంది ఈ ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్ అనేది. ఇక్కడ నుంచే రాష్ట్రంలో ఎక్కడ ఎలిఫెంట్స్ బాధ ఉన్నా కానీ, ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కానీ మనం ఈ ఎలిఫెంట్స్, ఈ కుంకి ఎలిఫెంట్స్ తీసుకొని పోయి మనం ఆపరేషన్స్ చేయడానికి ఇది మెయిన్ హబ్గా మారింది.